Hi, welcome to S V R Real Estate YouTube channel. Hyderabad నుంచి వరంగల్ వెళ్ళే దారిలో మనకు ఉప్పల్, ఉప్పల్ తర్వాత ఘట్కేసర్, ఘట్కేసర్ మనకు ఎగ్జిట్ నెంబర్ నైన్. దాని తర్వాత మనకు వచ్చేది ఔషాపూర్, అంకుషాపూర్. ఔషాపూర్ తర్వాత మనకు ఏ బీబీనగర్ లో అతిపెద్ద మెడికల్ ఇన్స్టిట్యూట్ సెంట్రల్ సంబంధించిన ఎయిమ్స్ అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఆల్రెడీ వర్క్ రన్నింగ్ అవుతుంది. ఆ ఏరియాలో ఇప్పుడు ఈ ఏరియాలో మనకు రెసిడెన్షియల్ డిమాండ్ చాలా బాగుందండి. సో రెసిడెన్షియల్ డిమాండ్ బాగుంది కదా, అది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తున్నారా? ఔషాపూర్ నుంచి అంకుషాపూర్ పోయే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఇండో ఇన్ఫ్రా వాళ్ళు మనకు customized duplex villas and independent houses అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చి మన సిక్స్ ఎకర్స్ లో ఈ లేఅవుట్ చేశారండి. సో అదే విధంగా మనకి వెంచర్ వచ్చి ఫుల్లీ గ్రేటెడ్ కమ్యూనిటీగా ఇవ్వబోతున్నారండి. సో ఈస్ట్ గేట్ లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుందండి. దీనికి బస్ రూట్ వస్తుందండి. మనకు అంకుషాపూర్ కు ఔషాపూర్ కు వరంగల్ హైవే రోడ్ కి వెళ్ళే కనెక్టివిటీ రోడ్ అండి. సో అదే విధంగా మనకు ఇంకొక రోడ్ వచ్చి థర్టీ ఫీట్ వెస్ట్ రోడ్ ఉందండి. అది వరంగల్ హైవే కి శ్రీ చైతన్య కాలేజ్ కి ఆనుకునే ఒక రోడ్ అని ఉందండి. ఆ రోడ్ చాలా దగ్గర వరంగల్ హైవే ఇది. సో మనకు ఇక్కడ ఫ్లాట్ సైజ్ వచ్చి నూట పదిహేను గజాల నుంచి నూట ఎనభై గజాల మధ్యలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయండి. మనకు ఫస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ నుంచి three thousand three thousand five above వరకు వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడానికి వీళ్ళు కంపెనీ వాళ్ళు రెడీగా ఉన్నారండి. ఈ కంపెనీ పేరు వచ్చి ఇండో ఇన్ఫ్రా కంపెనీ అండి. ఇది వరంగల్ హైవేలో మనం చాలా ప్రాజెక్ట్ చేశాము. ఇది ప్రతిష్టాత్మకంగా ఇంకొక వెంచర్ ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇది హౌసింగ్ సంబంధించిన ప్రాజెక్టు గ్రేడెడ్ కమ్యూనిటీలో ఇవ్వబోతున్నాము. ఇక్కడ ఎయిమ్స్ ఎఫెక్ట్ తోటి చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి. మన ప్రాజెక్ట్ అనేది చాలా తక్కువ ప్రైస్ లో వీళ్ళు మీకు అందిస్తున్నారండి. సెవెంటీ నైన్ లాక్స్ కే వన్ ఫిఫ్టీన్ స్క్వేర్ యార్డ్స్ లో ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో వీళ్ళు మనకి ఇవ్వబోతున్నారు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మనం వెంచర్ చూస్తూ మిగతా వివరాలు మాట్లాడుకుందాం. తమ్నీల్ పైన చెప్పిన విధంగానే సెవెంటీ నైన్ లాక్స్ కే ఈ వెంచర్ వాళ్ళు మనకు duplex or G plus one house అనేది ఇవ్వబోతున్నారండి. నూట పదిహేను గజాల్లో ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో జీ ప్లస్ are duplex అనే హౌస్ అని ఇవ్వబోతున్నారు. ఫర్దర్ చూసారు కదా, ఆల్రెడీ ఈ వెంచర్ లో కన్స్ట్రక్షన్ ఆల్రెడీ రన్నింగ్ అవుతున్నాయండి. చాలా మంది బుక్ చేసుకుని కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. మీరు కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీని మీరు దగ్గర నుండి కూడా చూసుకునే విధంగా కంపెనీ వాళ్ళు ప్రొవిజన్ ఇచ్చారండి. సో మనం చూసాం కదా, ఇక్కడ ఆల్రెడీ ట్రిప్లెక్స్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, డూప్లెక్స్ కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, మనకు బ్యాక్ గ్రౌండ్ కనపడుతుంది. ఇది వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ లో triplex villa three thousand S F T లో ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చూసారు కదా, మన కన్స్ట్రక్షన్ అనేది రెడ్ బ్రిక్ తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది ప్లాస్టింగ్ స్టేజ్ లో ఉంది. మనం కావాలంటే ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. దాదాపు మనకు దీన్ని హ్యాండ్ ఓవర్ టైం వచ్చి two thousand twenty five year ending వరకు హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఇది దీని ప్రైస్ చూసారు కదా, చాలా తక్కువ ప్రైస్ అంటే మనకు కోచర్ ఇన్ఫోసిస్ ఏరియాలో దాదాపు కోటి కోటిన్నర మధ్యలోనే మనకు అక్కడ అమ్ముతున్నారండి. సో మనకు బీబీనగర్ ఎయిమ్స్ ఉంది, కోచర్ ఇన్ఫోసిస్ దగ్గర ఉంది, అవుటర్ రింగ్ రోడ్.